నెల్లూరు నగరంలోని స్థానిక పప్పుని వీధినందు వెలసి ఉన్న శ్రీ స్వామి అభిరామిదేవి సమేత శ్రీ అమరేశ్వర స్వామి దేవస్థానం నందు అంగరంగ వైభవంగా శ్రావణ శుక్రవారం వరలక్ష్మీ వ్రత నోముల వేడుకలు అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించడం జరిగింది. తెల్లవారుజాము నుండి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారి కృపాకటాక్షాలకు పాత్రులు అయ్యారని కార్యనిర్వాహక కమిటీ సభ్యులు ఆదిమూలపు సురేష్ పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు. అనంతరం సాయంత్రం ఏర్పాటు చేసే విశేష కార్యక్రమాలను అన్ని కూడా నెల్లూరు నగర ప్రజలు వీక్షించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో అమరేశ్వర స్వామి దేవస్థానం కమిటీ సభ్యులు, దేవస్థానం అర్చకులు, భక్తులు, స్థానికులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
అభిషేకాలు, 9 గంటల గాజులతో అలంకారము, 10 గంటకి వరలక్ష్మి వ్రతము, సాయంత్రం ఉత్సవమూర్తులకు గాజుల అలంకారము, సామూహిక కుంకుమార్చన.
సాయంత్రము ప్రత్యేకంగా అమ్మవారికి ఏ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
సాయంత్రం సామూహికంగా కుంకుమార్చన, ఉత్సవమూర్తులకు పూలతో అలంకరణ, గాజులతో అలంకరణ, సుమారు 200 మంది భక్తులకు సామాగ్రి అంతా, పూజా సామాగ్రి అంతా ఆలయ కమిటీ వారు, ఉభయకర్తలు సమకూరుస్తున్నారు.
సుమారు భక్తులు ఎంతమంది ఇంట్లో ఈ మధ్యాహ్న కార్యక్రమంలో పాల్గొన్నారు?
మధ్యాహ్నం వ్రతానికి మరియు చూసేదానికి వ్రతం, వరలక్ష్మి వ్రతానికి ఒక 25 మంది.
పప్పుల వీధి పార్కులో వెలిసినటువంటి శ్రీ అభిరామిదేవి సమేత అమరేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం నందు శ్రావణ మాస సందర్భంగా మూడవ శుక్రవార సందర్భంగా దేవస్థానంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు జరగడం జరిగింది. ఈరోజు మన దేవస్థానంలో అమ్మవారికి ప్రతి శుక్రవారం కూడా, శ్రావణ మాసంలో జరిగేటువంటి ప్రతి శుక్రవారం అమ్మవారికి విశేష అలంకారం జరుగుతుంది. అదేవిధంగా ఈ మూడవ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి గాజులతో అలంకారం చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా దేవస్థానంకి విచ్చేసి అభిరామి అమ్మవారిని, అమరేశ్వర స్వామి వారిని దర్శించి స్వామి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాము.
మీ పేరండి?
శివాయ. శ్రీకాంత్ శర్మ.
Thank you so
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.